జగన్నాథుడి యొక్క ఆలయంలో వింతలు విశేషాలు ఉన్నాయి. 216 అడుగుల ఎత్తులో స్వామి యొక్క గోపురం ఉంటుంది. ఏంటి? గర్భాలయం యొక్క గోపురం. అది 3 భవనాలుగా ఉంటుంది. ఒకటి నివేదన పదార్థాలన్నీ పెట్టి చేసేటువంటి గురుగృహం అంటారు దాన్ని. దాని తర్వాత మరొకటి ఉంటుంది అంతరాలయం. ఆ లోపల గర్భాలయం ఉంటుంది. అది 216 అడుగులు ఇలా నిటారుగా ఉంటుంది. అసలు చూశారంటే ఆశ్చర్యపోతారు. 216 అడుగులు నిటారుగా ఉండేదాన్ని వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? 365 రోజులు ఒక్క రోజు కూడా ఆగకుండా పైకి దాని మీద పాక్కుంటూ పైకి వెళ్తారు, పెద్ద మూటని వెనకాల వేసుకొని. ఎందుకంటే పైన ఒక జెండా ఉంటుంది, సుదర్శన చక్రం ఉంటుంది. చక్రం మీద ఈ రోజు కూడా జెండాలు మారుస్తారు. ఆ మార్చినప్పుడు ఈ రోజు కూడా వీళ్ళు ముగ్గురు ఆ దాని తాలూకు ఆ జెండా మార్చే వాళ్ళు ఎవరున్నారో ఈ జెండాలు వేసుకొని పైకి పాక్కుంటూ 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 ఎలాంటి ఆధారము తాళ్లు గాని నిచ్చెనలు గాని ఏం ఉండవు, బల్లి పాకినట్టు పాక్కుంటూ వెళ్తారు. వాటి మీది చెయ్యి గాని కాలు గాని జారితే పాపం భగవంతుడు జగన్నాథమే. కానీ అలా ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అలా జరిగినటువంటి సందర్భాలు లేవు, జరగలేదు, జరగవు కూడాను. ఎందుకంటే అది జగన్నాథుడి యొక్క మహిమ. ఆయన పట్టుకుంటాడు. ఆర్తితో కొలిచే వాళ్ళని, ఆర్తితో ఆయన అడిగే, ఆయన్ని ప్రార్థించే వాళ్ళని ఆయన చాలా బాగా రక్షిస్తాడు. వాళ్ళు అలా పైకి వెళ్ళి జెండా కడతారు పైన. అది చాలా విశేషమైన జెండా. అలాగే ఇందాక చెప్పాను కదా, నివేదన ఒక్కరోజు పెట్టకపోతే 12 సంవత్సరాలు గుడి కట్టేస్తారు, అది తీయడానికి వీల్లేదని గుడిని. అలాగే ఒక్కరోజు పైన జెండా కట్టకపోయినా 12 సంవత్సరాలు ఆలయాన్ని క్లోజ్ చేయాల్సిందే, మొహమాటం లేదు. అందువల్ల తప్పనిసరిగా జెండా ప్రతిరోజు వర్షమైనా, ఎండైనా, తుఫానైనా, అసలు మిన్ను విరుగు మీద పడుతున్నా సరే, పైనుంచి మనకి ఒక రకమైనటువంటి సునామీ లాంటిది వచ్చి ఇవన్నీ కొట్టుకుపోతున్నా సరే, ఏది మనం ఆపకుండా వాళ్ళు దానిని ఆ జెండా ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల వేళ సమయంలో 3-4 మధ్యలో పైకి వెళ్ళి అందరూ కూడా కడతారు, అందరూ చూస్తారు దాన్ని. దాన్ని కట్టేవాళ్ళు ముగ్గురు ఉంటారు, వారు వెళ్తారు.